డాక్టర్ మాదిరాజు రంగారావు గారు సృజన చేతన రామాయణ కల్పవృక్షం ఏడవ భాగం పది ఒకటి ఇరవై ఆరు. ఆధ్యాత్మిక చేతన గురించి చెప్తున్నారు. శ్రీరాముడు సీత కోరికను తీర్చే సంకల్పంలో కాంచన మృగం కోసం వెళతాడు. సీత రాముడి గళాన్ని పోలిన పిలుపుతో స్వర సామాన్యాన్ని విని లక్ష్మణుడితో అన్నకు సహాయంగా వెళ్ళమని కోరి, ఆ సమయంలో తాను వదిలి వెళ్ళటం మంచిది కాదంట. ఆమె చాలా పరుషంగా మాట్లాడుతుంది. కోపం వచ్చి లక్ష్మణుడి అవమానించి నాపై మోహం పెట్టుకోకు అని హెచ్చరి. ఆ స్థితిలో నేనే నే ఆత్మేశ్వరిని యోగమూర్తి అని తన నిజస్వరూపాన్ని ఆవిష్కరిస్తుంది. ఈ మాటలో ఆ వ్యక్తిలో నిహితమైన ఆధ్యాత్మిక ప్రకాశ రూపం స్పష్టంగా దృష్టికి వస్తుంది. ఇంకా తన విశిష్టత చెబుతూ ఇతర నీరేజ ఇతర నీరేజ పత్రాక్షుడు ఎంతటి సుందరుడైన తాను పోయిన త్రోవలో పయనించి ధర్మమనే లతకు పుష్పాలుగా వికసించాలి అంతే అని జీవిత పరమార్థాన్ని దర్శింపచేస్తుంది. ఇందులో ఆధ్యాత్మికతతో పాటు దానికి సన్నిహితంగా ఉండే ఆదర్శ క్షేత్రాన్ని ప్రశ్నించడంలో పాత్ర దివ్యమైన భావనతో ఉన్మీలితమై రావణుడు సీతను అపహరించి లంకలో తన సౌందర్యాన్ని సౌభాగ్యాన్ని చూపిన తరువాత పరిచారికలతో వెండి కొండ ఎత్తిన సమయం బునన్ కినకదేరిన ఎర్రని కెంపు కన్నులందరిన దేవి వచ్చే సముదారత భక్తి భజింపగావలెన్ అంటారు. కైలాస పర్వతాన్ని పెకలించి లంకకు తీసుకువెళ్ళే ప్రయత్నంలో కోపగించిన పార్వతి కళ్ళలో కెంపు ఎర్రతనాన్ని తన కళ్ళలో వహించిన దేవి వచ్చి అన్న భావనలు పార్వతితో సమానమైన స్థాయిలో సీత అస్తిత్వాన్ని స్థాపి. ఈ ఆలోచన సరే పైకి ఎగతాళిగా అనుకున్న అనిపించిన పార్వతీదేవితో సమానంగా చూసే ఉన్నతమై భావ ఉద్గమన సీతలో దాగివన్ ఆధ్యాత్మికత్వాన్ని సూచి. అప్పుడున్న మనోరూప స్థితిలో ఇది మరో భావం చేత కప్పబడు. రావణుడి విషయంలో అతనికి పైకి తెలియకుండా జరిగింది ఇదే. ఇతడు దేహదిష్టమైన జీవితానికి ప్రాధాన్యం ఇచ్చేవాడు కావటం చేత ఇది పాత్ర సహజమైన పరిణామంగా మారి.
సుందరకాండలో ఫలరాత్ర ఖండంలో హనుమ సీతను మొదటిసారి చూడగానే పొందిన అనుభవం విశేషం ఈ అంశానికి పుష్టి చేకూరు. ఈయమ ముఖాబ్జమున్ ఆధ్యాత్మిక మహస్సులు ఉదిత జ్యోత్సనాప్రాయముగా ఉబికి వచ్చ ఈయమ జానకియే సంశయేతర పడితిన్. సీత ముఖంలో ఆధ్యాత్మిక తేజస్సు గుర్తుపట్ట ఆమె సీతయని నిశ్చయాన్ని కారణాలు అదొకటి బలీయమైంది కూడా. ఇంత పూర్వం మండోదరిని చూసి సీత అని పొరపాటు పడి ఈమె ముఖంలో తేజస్సు ఉదయించే వెన్నెలలాగా పొంగి వస్తోంది జానకి అన్న మాటలో ఔచిత్యం కూడా ఉంది. జనకుని కూతురు ఆయన బ్రహ్మవేత్రుడి పుణికి పుచ్చుకున్న దన్న భావనతో ఆలోచన రమణీయంగా ఈమె దేహంలో ఉన్నట్లుగా లేనట్లుగా ధ్వనిస్తూ సౌదామని సులాస సుభాసమని కాదు, ధృత విరాగితాకృతి నిరాదృ చేత ఏర్పడి కాబట్టి ఈమె వైదేహియే అని హనుమంతుని నెల. ఈ పద్యం తాత్విక భావనా బలంతో సీత యౌగికమైన లక్షణాన్ని ధ్వనింప దేహం ఆధారంగా ఉండి దానికి ప్రాముఖ్యం లేకుండా అందులో జ్వలన శక్తి ఉంటే అంటే యోగ విద్యా పరిణతమైన అగ్నిమయ రూపం యౌగిక తేజస్సులో భాగమే. ఈ భావన అగ్ని ప్రవేశ సందర్భం మరింత ఉదాత్త సుందరంగా ఆవిష్కృతమై పదార్థాన్ని పాత్రల దేహం ఉపయోగపడి ఆమె దోహం ఉన్నట్లు లేనట్టు మెరుపు తీగ అని కాదు, ఈ రూపాన్ని దాటిన మరొకటి వైరాగ్యాన్ని పొందిన ఆకృతి సూచితమై రాగాదుల్ని అధిగమించిన స్థితిలో భౌతికమైన ఆసక్తి కన్నా భౌతికేతరమైన ఆపై దివ్యమైన ఆధ్యాత్మిక రూపం పట్ల అభిలాష ప్రాధాన్యం వహిస్తుంది. హనుమంతుడి దృష్టిలో సీత యోగమూర్తిగా అనుభవానికి రావడం సీత ఆధ్యాత్మిక రూపాన్ని స్థాపించింది. ఈ నేపథ్యంలో తేజోభావన ఆమెను గుర్తించే ప్రధాన లక్షణాలలో ఒకటిగా ఏర్పడడం కవి పాత్ర ఔచిత్యాన్ని భావించి యుద్ధఖండం సంశయ ఖండలు రావణుడు హంసను చూసిన దర్శించిన తర్వాత వెంటనే సీత దగ్గరికి వెళ్తా. ఆమె ముందు మాయా ఫలితాలు కల్పితాలు రామలక్ష్మణ శరస శరశాపాలను పోలిన వాటిని ప్రతిష్ఠ రావణుడి మాటలకు ఆమె మూర్ఛపోయి తేరుకొని చూస్తూ చెట్టుపై హంస కనిపిస్తూ పూర్వం హనుమంతుడు కూర్చున్న స్థానంలోనే కూర్చొని ఉంటుంది. ఆమె మనస్సులో మహదానందం కలిగి నియత వేళ ముగియంతో శరశర శర శిర శర శరాసనాలు మాయమవుతాయి. రావణుడు మళ్ళీ ప్రతాపాన్ని మోహాన్ని ప్రకటిస్తాడు. హంసను చూశాక ఆమెలో ధైర్యం స్థిరీకృతమయ్యింది. హంస వైపు చూడగానే నిమిషంలో గాఢ సమాధి పొంది తాను ఈశ్వరేశ్వరి సనాతని అన్న భావన భాషించి స్త్రీ పెదవుపై చిరునవ్వు చిగురించి ఆమె సాధారణమైన నవ్వులా లేదని అతి లోకమోహనంగా అలౌకికంగా ఉంది. అది చూసిన రావణుని దుర్గ్రోచులు మందగించి అతడిలో ప్రభ చూపినట్లయి ఆ గుండె ఆగినంత పని అయి కోపం వచ్చి ఇంతకు కారణం ఆ హంస అనిపించింది. ఆ రూపం ఎవరో మనస్సులో తోచి ఈ సన్నివేశం కవి స్వతంత్రమైన కవి. ఇందులో ఆధ్యాత్మిక రూపం శిఖరాయమానంగా సమాలోచన చే యుద్ధకాండ ఉపసంహరణలు సీత అగ్ని ప్రవేశ సందర్భంలో ఈ దిశలో వెలుగు ప్రసరిస్తుంది. వాల్మీకిలో నూట వాల్మీకల్లో నూట ఇరవై ఒక సర్గలు అగ్నిదేవుడు అంటాడు. అంకేనాదాయ వైదేహీం ఉత్పపాత విభావసు. అగ్ని ప్రాధాన్యాన్ని నిలుపు సీతాదేవిలో శక్తిని ప్రకాశింపచేస్తూ తండ్రిలాగా దేవతాదేవి తన అంకంపై ఇడుకొని బయటికి వస్తుంది. అక్లిష్ట మాల్యాభరణం తథారూపం మనరూపాన్ నమస్వినం మనస్విని. ఏ సూత్రం వాడని పూలమాల అలంకారాల అగ్నిలో ప్రవేశించే ముందు ఎలా ఉందో అలాగే ఏ విశుద్ధ భావం నిష్పాపం పవిత్రమైన హృదయం కలిగింది, ఏ దోషం లేని అని శ్రీరామునికి అర్పి ఈ భాగంలో సారభూతమైన అంశాన్ని గ్రహించి కల్పవృక్షంలో చిన్న సన్నివేశం యోజితమై సీత ప్రవేశంతో అగ్ని రెండు వహునులుగా చీలిపోయి అందులో ఒకటి అరుణవర్ణుడు, అరుణ కిరీటుడు, అరుణాక్షుడు అయిన పురుషాకృతి, రెండోది వసంతోదయ వేళ కిసలయ మధురిత నవారుణాంకమైన జానకీదేవిగా కనిపించడం అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. సీత అగ్నిదేవత తన జ్వాలల్లో నిలుపుకోలేక గ్రహించలేకపోయి కారణం ఆమె యోగాగ్ని చేత పుంజీభూతమైన తేజోరూపాన్ని పోయి ఇంకా కొంతసేపు అయితే ఆమె తేజోరూపం చేత అగ్ని కూడా కనిపించకుండా పోయే స్థితి. ఆమె కృపామూర్తి. దీన్ని అగ్నిదేవత ముందుగానే గుర్తి ఆమెను రామచంద్రుడికి అర్పించాడు.
ఆమె రామచంద్రుడిలో సగభాగం. ఆధ్యాత్మిక తేజంలోని నిర్మిళిత నిష్పాప గుణంతో పవిత్రమైన దివ్యమైన రూపం ఆలోచనలో నిలుస్తుంది. మహాకావ్యంలో ఆత్మేశ్వరి, యోగమూర్తి, ఈశ్వరేశ్వరి, సనాతని అన్న మాటలతో మరో విధంగా సీత పాత్రలో సమాహితమైన ఆధ్యాత్మిక తేజోరూపం మహాకవి కల్పవృక్షంలో పరిమిత స్థలాలలో నియత రూపాల్లో కల్పనలో రమణీయ ఆకృతి పొందింది. హంస దర్శనం రామాయణ ఉత్తరకాండ కల్పవృక్షంలో యుద్ధకాండ సంశయ ఖండలు హంస ప్రవేశ దర్శన గుణ ప్రభావంతో కూడిన కన్నివేశం కవి విశ్వనాథమై నిర్మిత స్వతంత్రమైన నిర్మాణ రూపాన్ని పొంది. కథలో దీని ప్రయోజనం: ఒకటి, సీతకు రాముడు వార్త పంపడం. రెండు, రాముడిలో సంశయం ఉత్పన్నం కావడం, ఇది బలపర. మూడు, సీతలో దివ్యమైన అనుభూతి. సందేశ కావ్యాలకు మార్గదర్శకమైన మేఘ సందేశంలో వ్యాఖ్యానంలో మల్లినాథసూరి శ్రీరాముడు సీతకు హనుమతో పంపిన సందేశాన్ని మనసి విధాయ మనసులో ఉంచుకొని కాళిదాసు మేఘ సందేశ కావ్యం వ్రాసినట్టు మేఘ సందేశ కావ్యం చికీర్షు భావించాడు. అయితే కల్పవృక్షంలో ఇది శ్రీరాముడి ప్రియా సందేశంతో ముగియల. తర్వాత రాముడి మనస్సులో సీతాపహరణం ఏ విషయంలో ముగింపుకు కారణమైంది? సీతను గాఢ సమాధిలో ప్రవేశపెట్టి ఆధ్యాత్మిక జగత్తు యొక్క జ్ఞానాన్ని ప్రకాశింపచేసి గాఢమైనటువంటి సమాధిలో చేరితే ఆమెలో యోగశక్తి ప్రకటితమై ఆ మహనీయమైన విశేషాల సంబంధం వల్ల సందేశం అనేది ఒక భాగము. ఈ స్వతంత్రమైన కల్పనతో కవి ఉదాత్తమైన రచనా ప్రణాళిక భావిస్తూ ఉంది. హంస చివరకు అక్షయ కుమారుడి పుత్రికి రావణుడు క్రీడా వస్తువుగా ఇవ్వడంతో ముగిస్తుంది. ముగింపు హృదయాన్ని కదిలించే గొప్ప కథన శిల్పంతో నిర్వహణ కళను పొంది ప్రస్తుత సమాలోచన హంస దర్శనానికి మాత్రం పరిమితం. కవిలో స్వతంత్రమైన సృజన చేతన స్పృశించే ప్రయత్నం చెయ్యబడి సీత ఎక్కడ ఉందో తెలియక ముందు రాముడు హనుమతో సీతకు పంపాల్సిన వార్త ప్రసిద్ధమై ఎక్కడ ఉందో తెలిపాక రాముడు సముద్ర తటాన నివసించిన హంస చేత వార్తను పంపడం ఇందులో ముఖ్యం. దీన్ని అనుసరించి మరికొన్ని జరిగాయి. ఇప్పుడు అప్పుడు సీతకు హనుమంతుని చూసి మొదట అనుమానం, తర్వాత మహా సంతోషాన్ని పొంది, ఇప్పుడు హంసను చూసి చూడటంతో పరమానందాన్ని పొంది. హంస దర్శనంలో మూడు పొరలు వివేచన కందుతాయి: బాహ్యం, మానసికం, ఆధ్యాత్మికం. రాముడిలో లీలగా, సీతలో పుటంగా, రావణుడిలో సంశయంగా అకంత అంతరమైన భావన జగత్తు విశ్లేషణకు అందుతుంది. ఇది పరోక్షంగా విధి అపరిహాస్యత హర్యతను సూచిస్తుంది. రావణుడు గొప్ప శివభక్తుడు. శివుడే రాముని నుండి సీతను హంస రూపంలో వార్తను అందించారు. దేన్ని ఎవరూ నియంత్రించలేరు. తన వైఖరి బట్టి పరిణమించదు, అతీతమై నివ విలసిస్తుంది. నాత్మ ఉద్దేశం రాముడు తాను ఉన్న స్థితిని సముద్రాన్ని దాటి లంకా తీరం చేరిన విషయం సీతకు తన ప్రయత్నం గురించి తెలియచేయ ఆమెకు సాంత్వన కలిగించదు. సీత గురించి రాముని మాటల్లో అశోకవనంలో శోకంలో ఒకటి బహిరాకృతి, చింతనలో అంతరాకృతి, అంతరంతరంలో ఆధ్యాత్మిక రూపం స్పష్టంగా దృష్టికి వస్తుంది. చివరికి దానికి ఒక ఉదాహరణ. రాముడంటాడు, సీత నన్ను బ్రహ్మవిత్ శీలం చేతనం వశం చేసుకొన్న. ఇలా మూడిటికి సహేతుకమైన ఆధారాలు దొరుకుతాయి. ఈ మూడు స్థాయిలో సమాహితమైన రచనా రూపం కవితాత్మకతను పొంది ఈ కొద్ది అవగతిని సాధారణ దృష్టి కంటే కొంచెం విశిష్టం అవసరం. కాస్త సంప్రదాయ మార్గాల పరిచయంతో సుసంగతం. అది ఎలా ఉన్నా సాధారణ పాఠకుల్లో రామాయణ కల్పవృక్షం గురించి సదవగాహన కల్పించటమే నా ఉద్దేశం అంటున్నారు మాదిరాజు. పశ్చిమ సంధ్యోపాసన తరువాత సముద్ర తీరాన ఒక శిలాతలపంపై కూర్చొని ఉన్న రామచంద్రుడు రాజహంస కనిపించి భౌతికంగా అలలపైన ఈదుతూ హృదయానికి ఇంపుగా, కంటికి ఇంపుగా. దీని వర్ణనం ఆరు పద్యాల్లో అత్యంత మనోహరంగా రాముడికి తనలో శయించిన విరహ భావాన్ని మేల్కొల్పేదిగా. ఇది మానసికంగా హంస వలన జరిగిన ప్రభావం. బరువవు కాలములోని ఏ తెలుగు శోభాపూర్ణమై హేమ శ్రీ గరుత్ శ్రీ ప్రభాకర హంసాకృతి గోచ. ఈ తెలివి అంటే పరమ మైన జ్ఞానం నిత్య చైతన్యం, దాని ప్రాణిభూత సంకేతమే ఈ హంస. ఇది నిర్మాణ మార్మికతలో తాత్విక పని. ఇందులో ఆధ్యాత్మికం అప్రత్యక్షంగా ఉంది, అంతర్నిహితమై ఉంది. జ్ఞానాకారంగా హంస బంగారు కాంతిగా రెక్కల శోభతో ప్రకాశిస్తు హరుడైన హంస యొక్క ఆకృతిలో ఆకర్షణ హేతువు అతీతంగా ఆ హంస ముడిచిన రెక్కలతో నిలిచిన శంఖం పోలికలో ఉంది. త్రిశూలం వీచినట్టుగా ఉంది. సూటిగా త్రిశూలం వీచినట్టుగా పల్లటీలతో ఒడుపుగా నీటిలో కదులుతోంది. సముద్రమనే నీల మేఘాన్ని విదిలించినట్టుగా అక్కడ ఉన్న హంసలకు విద్యుత్ ఆకృతిగా నీళ్లలో ఈదుతూనే కనిపించి ముడిచిన రెక్క ఎయి నిలువ పోలిక శంఖముతోడి సూటిగా కడలిపై ప్రమాణము కట్టిన ముమ్మన వారు చీలినట్టు వీచినట్లు. ఈ అన్న పద్యంలో పైన పేర్కొన్న శంఖం విష్ణు సంబంధం, ముమ్మన వారు అంటే త్రిశూలం శివ సంబంధమే. రెండు శక్తులు కలిసిన అభేదమై భేదం లేదు ఆత్మరూపాన్ని సంకేతింపజేసి విష్ణు శివభావ సమర్పకంగా భక్తునితో సంబంధాన్ని కలిగి ఉంటూనే మన్నిస్తూనే ఈ రెంటికి భాగాలుగా చేసుకున్న మహాశక్తి ప్రాణి రూపంలో ప్రాతినిధ్యం వహిస్తుంది. లంకాపట్టణ దీర్ఘికా విహరణాలంకారమో హంసమి నాంక హంస మీనాంక ప్రాణ హరానలోజ్వల శిఖాహంకార సౌందర్య రేఖాకంబై రేఖాంకబై అని ఈ సందర్భంలో లక్క లంకాపట్టణంలో దీర్ఘికల్లో విహరించే హంస అన్న భావనకు వీలు ఉంది. దీన్ని దాటి మీనాంక ప్రాణ హర న లౌజ్వల శిఖ అహంకార సౌందర్య రూపాన్ని చిహ్నంగా కలిగి మీనాంకుడు ఒక సౌందర్య ప్రపంచానికి గురి. ఈ సౌందర్యం మహా సౌందర్య రూపంలో ఒక భాగం మాత్రం. హంసలో కనిపించింది దివ్య తేజస్సు సౌందర్యం. అయితే ఒక సౌందర్య భాగ రూపం మాత్రమే దగ్ధమై మిగతాది మిగిలే ఉంది. రూప గుణ కర్మ భావనలో దేని అందం దాటి ఉత్తరోత్తర బలీయం. ఈ పద్యంలో శివుని అహంకార రూపం నుండి ఉద్భవించిన సౌందర్య భావాకృతి గురించి చెప్పబడి మన్మధుడి దహనంలో అది అంతమయ్యే ప్రశ్నే లేదు. ఆ సమయంలో అది శివుని మూడవ నేత్రం నుండి జ్వాలాశక్తి పరిధి దాటి రావడం. ఇక్కడ మాత్రం శివమయమైన సౌందర్య శక్తిని గురించి అది నేను అన్న సంకల్పం నుండి ఉద్భవించి కవి భావన. ఇది అహంకారం యొక్క సౌందర్య రూపంగా పరిణామం చెందింది. దీనికి ఆశ్రయమూలం సదహంకారం, కల్పా సంకల్పానికి బీజం, ప్రభవానికి నిలయం, సృజనకు ఆధారం. ఈ కారణంగా రాముడికి అహంకార సౌందర్య రేఖాంకంగా కనిపి ఇలాంటి విలక్షణమైన హంసను సంకేతింపగా వచ్చునో రఘుకుల స్వచ్ఛేందు దేవేరికెన్ అన్న భావం ఉదయం. ఇదంతా వేచ వివేచనతో తోచే అంశం. అనుభవంలో సూక్ష్మమైన భావనామయంగా ఉంది. భావాన్వయంలో ఒకటి అహంకారం నుండి, రెండు మహంక అహంకారం యొక్క, మూడు అహంకారమని విధాలుగా సౌందర్య రూపం వివేచనలో భాషిస్తుంది. మహదహంకార సంకల్పం నుండి జనించిన సౌందర్య రూపం అనుభూతిని ఇస్తుంది. ఆ కనిపించిన హంస వియోగ భావం వల్ల పుట్టిన కోరిక రూపము కన్ను చెదిరిందో లేక యథార్థమైన హంస బయటికి హంసాకృతే కలిగిందో ఏదీ తెలియక తెలియని తనంలో ఒక విలక్షణమైన అనుభవ లాలస కలిగి పై సందేహాలన్నీ భౌతిక ఆశ్రయాలు చివర అనుభవ రూపం అంతరిస్తుంది. దీనితో తృప్తికరమైన సమాధానం దొరికినట్టు. భౌతికం బాహ్యంలో పూర్వ మాయాహరిణానుభవంలో అనుమానం సందేహం కలగ భౌతిక సహజం. దీన్ని అధిగమించి విలక్షణమైన అనుభవం కలగటం అంతర విశేషం. మూడవ భాగం హంసతో పలికిన ప్రియా సందేశంతో సీత తన వ్యధను చెప్పాడు. హనుమంతుడి వల్ల సీత ఉన్న చోటు తెలిసి నెలకు పైన అశోకవనంలో ఉన్న సీత శోక అశోకవనాన్ని పొందవచ్చు, శోకవనాన్ని పొంద నా సకుడవై అక్కడికి వెళ్ళమని తాను సముద్రం దాటి వచ్చిన వారు అందించే ప్రయత్న సాఫల్యాన్ని చెప్పమని కోరుతా. అనుహృత్యత్మ దళాంతవర్తిని హంసాధ్యక్ష తత్శుభ్రమానస సంచారి అన్న మాటలు హంస గురించి రాముడితో ఏర్పడిన విచిత్రమైన పవిత్రమైన ఉదాత్త భావన విదితం. హంసకు వేసిన విశేషణాలు ఆలోచించిన కొద్దీ తాత్వీయమైనటువంటి గభీరతతో కవితా రామణీయాన్ని కలిగి ప్రాణ హృదయమనే పద్మదళాల మధ్య వర్తించే లక్షణం భారతీయ తత్వ చింతనలు పరమాత్మ భావనా ప్రపంచాన్ని దర్శింపజే. హంస సామాన్యమైంది కాదన్న విషయం ఆధ్యాత్మకం వైపు మరలు. హంస శుచి అంతరిక్ష సత్ అన్న ఉపనిషద్ వాక్యం జ్ఞాపకం వస్తుంది. ఈ పద్యంలో హంసాధ్యక్ష అంటే పరమాత్మ రూపమని, శుభ్ర అంటే స్వచ్ఛమై తెల్లనైన నిర్మలమైన శుచి రూపమని, కాస్త ముందుకు పెట్టి సూక్ష్మంగా చైతన్య ప్రకాశమని, సంచారం అంటే సద్ది ఉన్నది కనుక ఆత్మ అనే దానికి సందర్భ వివరణమని అన్వయం రచనకు తాత్వికమైన శోభన చేకూరి. ఇందులో విధి ప్రేరితం ప్రేరితం ప్రతీయమాన పొడుచుకొని వచ్చు బాణము పొల్కిగా ముక్కు దీపింప మిక్కలి ఎక్కువ పెట్టు శాంగ్యము పినాకము నాగ చాచినట్టి నాగ చాచినట్టి రెక్క దోయిగ మెంట చెరింపబోయి. హంసను పొడుచుకొని వచ్చే ముక్కుతో ఎక్కుపెట్టిన బాణంలా చాచిన రెక్కలతో శాంగ్యము పినాకము అనే ఆకాశంలో వెళ్ళమని చెప్తారు. శాంగ్యం విష్ణు ఆయుధం, పినాకం శివాయుధం. శివుడు విష్ణువు సఖులు రెండు దివ్య శక్తులు కలిసి మహాశక్తి రూపం హంసలో దర్శన రూపాన్ని పొందింది. నిప్పెరలార విప్పెసలార మోముపై వేలుపు వాహిని ఎర్ర ఉండు బొప్ప గొట్టపగ స్నానములు సరిపి ఒడ్డున నట్టెడు తెరుగుచ బలీ కుప్పల మంచు దోవదిని కొంగులు నారగ నారబట్టునే గొప్ప ద్విజుండ నొక్కో ఇటకు సరుదెంచిది మత్సుకుండనై అనే గొప్ప పద్యం జీవితంలో వాస్తవ చిత్రంతో రూప. గంగానదిలో స్నానం చేసి తీరంలో ఎర్రని ఒండులు బొట్టు పెట్టుకొని ఒడ్డుని జరి అంచు తెల్లని ధోవతి కొంగులు పట్టుకొని ఆరబెట్టుకుని ద్విజసఖుడిలాగా హంస కనపడింది బ్రాహ్మణుల జీవితంలో సన్నిహితమైన వాస్తవ రూపంపై నిలిచిన భావచిత్రం తెలుగు కావ్య ప్రపంచంలో శాశ్వతంగా నిలిచే. వశిష్ఠుడు తన దగ్గరికి వచ్చినప్పుడు కలిగే మధురమైన అనుభూతి కలిగి జ్ఞానమూర్తి బ్రహ్మర్షి గురుదేవుని రూపం సాధనా మార్గంలో ఆధ్యాత్మికమైన దివ్య భావనను చేకూరుస్తుంది. ఈ జగదేక మోహన మహేశ్వర సుందర రూపమెంత ఉత్తేజిత భావనా పటిమ తెచ్చను అబ్బురమయ్యే నేత్ర నీరాజన భూతమైనది ధరాసుత కంటికి కాంతి వేవే ఉద్వేజితమయ్యే తన్నయన దీప్తి మృషామృగ దర్శనంబుచే. ఈ పద్యం నిర్ద్వంద్వంగా ప్రస్తుత సందర్భంలో పరమమైన భావనా దృష్టితో కథలు ప్రధాన పాత్ర లక్ష్యం మొదలై కోణాలు గభీరమైన భావనా లోకంలో మహనీయం. ఈ హంస శ్రీరామచంద్రుడి ఆత్మను పరవశింపచేసింది. తన ముందర పాయిన తన సుందరమైన ప్రాణి రూపంలో తాను శక్తికి భక్తి రూపంలో ఉండే భక్తికి శక్తికి భావనా శక్తికి ఉత్తేజానికి ఇదొక మానసిక విశేషణ స్థితి అయిన ప్రధానం. కంటికి ఆరతి ఇచ్చినట్లుగా చల్లదనం పరిమళ దివ్యం భావన కలిగిన అనుభూతి తేజాన్ని భాషింపజే. ఇక సీతాదేవి విషయంలో సందేశంలో ఆమె కళ్ళు మాయలేడిని చూసి ఆకర్షింపబడి భ్రమకు లోనై కనుక దృష్టి దీప్తి చెదిరి మాసినట్లయి. కారణం ఆమె మాయా ప్రభావానికి లోనై. అలాగే జరిగిన పరిణామాన్ని బట్టి భీతితో స్థిమితత్వం తప్పే సుఖంలో దుఃఖంలో కాంతి తరిగి ఉన్న ఆమె కళ్ళ శాంతి నీరాజనం ఇస్తోంది. ఈ పద్యం ఆలోచన చేసిన కొద్దీ ఉదాత్తమైన భావంతో సమాలోచనాన్ని నడిపిస్తుంది. ఈ జగదేక మోహన మహేశ్వర రూపమన్న ఎత్తుగడతో పద్యశిల్పం అలా ఉంచి హంస యొక్క నిజరూపం దాని ప్రభావ శక్తిలో ఆత్మపారమ్యతను వ్యక్తీకరిస్తుంది. ఉజ్వలమైన భావనా బలాన్ని చేకూరుస్తుంది. రెండు, కంటికి నీరాజనం ఇచ్చినట్లుగా హ్లాదమైన శాంత స్థితిని కలిగించింది. ఈ విధంగా సీతాదేవి కంటికి ఇంపుగా ఎదకు శాంతికరంగా ఉండాలని ఇందులో తాను పొందిన దివ్య అనుభూతి దూరంగా శోకస్థితిలో ఉన్న సీత మనస్సు కూడా పొందాలని అభిలాష హంస దుస్సకల దుర్దర్శనం లోని తత్ప్రయోజనాన్ని తెలుపుతుంది. సీత నయన కాంతి కపట లేని కనిపించని మాయ క్రమ్మటం వల్ల మాసి చలించి దృష్టి చెదిరింది, భయపడి. ఉద్వేజితం అన్న మాటలు ఆమె పొందిన మానసికమైన కలత వ్యధను కూడా సూచిస్తుంది. ఇప్పుడు ఆమె హంస దర్శనంతో అవసరమైంది. ఆమెకు హంస దర్శనం అవసరం. సీతకు తాను వశీకృతుడు కావడం, ఆమె ఒక బ్రహ్మవిత్ శీలాన్నే చేతనే అన్నమాట రాముడి అంతర్యాన్ని ప్రకటి. బ్రహ్మవేత్తయై కర్మ మార్గానువర్తి అయిన జనకుడి కూతురే కాక బ్రహ్మాన్ని గురించి తెలిసిన లక్షణం గల శ్రీరాముడి మన్ననకు పాత్ర. ఇది కథలో ఎన్నో ప్రశ్నలకు సమాధానాన్ని అందించే భావపేటి. నాలుగో భాగం ఉంది రేపు.